ఏది?
అలా బస్కా?
రెండు వందల అరవై ఏడు
అది ఎన్ని ఎనిమిది ఐదు
అనుకోండి.
ముందంతా వన్ సిక్స్ జీరో టూ దాకా ఎనిమిది గంటలకు అనుకుంటా.
ఓకే. ఓకే, thanks అండి. ఓకే ఓకే అండి, thanks అండి ట్రై చేసినందుకు. సరే, తినే బయలుదేరు.
విషయం వెళ్ళాలంటే అని చెప్పి చెప్పు ఒకసారి. గుంటూరు వెళ్ళాలంట చెప్పారంట అని చెప్పి చెప్పు ఒకసారి చెప్పు. బ్యాగ్స్ పడేది యాడికే ఇట్లా వాళ్ళు ఎవరు? మీరే మీరే ఓపెన్ చేయాలి. మీరే ఒకసారి ఒకసారి తీయండి అది.
అన్నీ అన్ని అనుకునేది సామాన్ సారు ఏం
ఆ.
चल जा तू फ्रेम में हराना पसंद।
బ్యాగ్లన్నీ వాళ్ళతో ఓపెన్ చేయించారు. తమ్ముడు పెట్టెలు తింటా ఒకసారి పెట్టి కూడా ఓపెన్ చేయండి. బ్యాగ్ అవుదమ్మా.
ఐదున్నర కరెక్ట్. ఏ ఊరు వెళ్తున్నా? గుంటూరు నుంచే ఇది. పుస్తకాలు వెళ్తున్నావా?
పార్సిల్ రూమ్ ఎక్కడ ఉంది? ఇదే. నమస్కారం అండి. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు నరసరావుపేట వన్ టౌన్ పరిధిలోని రైల్వే స్టేషను, బస్ స్టేషను, అదేవిధంగా జనావాసాలు ఎక్కువగా ఉండే షాపింగ్ కాంప్లెక్సు అన్ని ప్లేసుల్లో కూడా డాగ్ స్క్వాడ్, మెటల్ డిటెక్టర్ల ద్వారా అన్ని ఏరియాలు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అనుమానిత వస్తువులు కానీ, అనుమానితమైన వ్యక్తులు కానీ, అదేవిధంగా మాదక ద్రవ్యాలు కానీ ఏమన్నా సరఫరా అవుతున్నాయేమోనని చెప్పేసి కోణంలో మొత్తం ప్రతి చోట కూడా క్షుణ్ణంగా వెరిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరూ దీనిని గమనించి మీకు ఏదన్నా అనుమానాస్పద వ్యక్తులు కానీ, అనుమానాస్పద వస్తువులు కానీ, ఏదన్నా ఎక్కడన్నా మాదక ద్రవ్యాల సరఫరా జరుగుతుందని మీకేమన్నా తెలిస్తే వెంటనే పోలీసులకు తెలియజేసి సహకరించవలసిందిగా కోరుచున్నాను.